ఇక విచారణకు వస్తున్నా అనే సంకేతాలు కేసీఆర్ బాపిచ్చినట. జూన్ ఐదున kaleshwaram కమిషన్ ముందుకు కేసీఆర్ న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత నిర్ణయం. కమిషన్ ఎదుట మాట్లాడే అంశాలపైన కసరత్తు, అవసరమైతే మీడియా ముందుకు వచ్చేలాగా కూడా ప్లాన్ చేస్తున్నట. kaleshwaram కమిషన్ విచారణకు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ హాజరవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత తొలిసారి కమిషన్ ముందుకు రావాలని నిర్ణయించినట్లు సమాచారం. kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ విచారణ కొనసాగిస్తోంది. అందులో భాగంగానే కమిషన్ ఈ నెల ఇరవై ఇరవైన కేసీఆర్కు నోటీసులు. ఒకవేళ ఈ ఐదు తారీఖు నాడు కమిషన్ ముందరికి వచ్చిన తర్వాత మీడియా ముందుకు వస్తే నువ్వు మాట్లాడాలనుకుంది ఆయనతో మాట్లాడిపోయినావు అనుకో, మళ్ళీ గదే అనుమానాలు ఉంటాయి. కేసీఆర్ బాబు మీడియా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. ఎందుకంటే ఓడిపోయినప్పటి నుంచి ఇంతవరకు మాట్లాడలే కేసీఆర్. ఎక్కడైనా ప్రశ్నలు సమాధానాలు విన్నారా మీరేనా? ఒకప్పుడు మీడియాను ఫేస్ చేయడంలో కేసీఆర్ కింగు బాస్ అనుకునేటోళ్ళం. మరి ఆ కేసీఆర్ ఇప్పటిదాకా ఓడిపోయినప్పటి నుంచి ఇంతవరకు మీడియాను ఫేస్ చేయాలి, ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పాలి. పదేళ్ళు నాకు అధికారం కట్టబెట్టిన తెలంగాణ ప్రజానికానికి ధన్యవాదాలు, మీ నిర్ణయాన్ని నేను శిరస వహిస్తున్నా, స్వీకరిస్తున్నా అని ఒక్క మాట చెప్పకపోతుంది. పదేళ్ళు నీకు అధికారం కట్టబెట్టిన తెలంగాణ ప్రజల్నే తాగుబోతున్నారని, తెలంగాణ ప్రజలే డబ్బుకు అమ్ముడు పోయారని, తెలంగాణ ప్రజలే సోయి తప్పి ఓటేసిరని చెప్పేసి వాళ్ళ కష్టాలు అనుభవిస్తున్నారు, మంచిగా అవుతుందని ఇట్లా శాపనార్థాలు పెట్టి ప్రజల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు కేసీఆర్ అండ్ కేటీఆర్. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేమే గెలుస్తాం, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేమే గెలుస్తామని ఏ ఎన్నికలు కూడా పోటీ చేయకుండా తోక ముడిచిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఇలా కేసీఆర్ బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడతాడా? అసలు ఏం మాట్లాడతాడు? ఓడిపోయిన కాలం నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి ఆసక్తికర పరిణామాలని మాట్లాడతాడా? ఒకవేళ నోరు మెదిపితే ఖచ్చితంగా కవిత గురించి అడుగుతారు, కేటీఆర్ గురించి అడుగుతారు, రజతోత్సవ సభ గురించి అడుగుతారు, ఓటమి గురించి అడుగుతారు, గెలుపుల గురించి అడుగుతారు, పార్టీ ఫిరాయింపుల గురించి అడుగుతారు. ఇట్లా అనేక ప్రశ్నలు ఉన్నాయి ఆయన అడగాలంటే. మరి అన్నిటికీ సమాధానం చెప్పే పరిస్థితి కానీ ఆ ముఖం కానీ కేసీఆర్కు ఉందా? డౌటే. సో మొత్తంగా ఐదు తారీఖు నాడు కేసీఆర్ బాపు అయితే బయట అసెంబ్లీకి ఎందుకు రాలే, అసెంబ్లీ ఎందుకు ఎందుకు రాలే, ఇక ప్రశ్నలు మత్తున్నాయి. కానీ మరి వస్తాడా రాదా చూడాలి.